హాయ్ అండి, ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ కి the best plum cake తినాలనుకుంటున్నారా? అయితే యాజ్ it is గా మనం చేసినట్టు గనక Plum Cake చేశారంటే బయట నుంచి ఎప్పుడు కొనుక్కు తెచ్చుకోకుండా మీరే ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. పాలు, పెరుగు, గుడ్లు, మైదా లేకుండా స్పాంజ్ కేక్ లాంటి Plum Cake ని ఈజీగా బేకరీ స్టైల్లో చేసేయచ్చు. కేక్ అయితే మాయిస్ట్ గా, టేస్టీగా అద్దిరిపోయింది. ముందుగా మన సబ్స్క్రైబర్స్ కి, మన ఛానల్స్ చూస్తున్న ఆడియన్స్ కి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మీ హెల్త్ అండ్ వెల్త్ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ అందరికీ బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటున్నాను. Plum Cake అయితే చూసారుగా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ఆరెంజ్ ని ఒక బౌల్లోకి పిండుకోవాలి. దాంట్లో ఉన్న గుజ్జును కూడా పిండేసుకుని దాంట్లోకి 2 స్పూన్ల బ్లాక్ కిస్మిస్, దోస పప్పు, పిస్తా పప్పు, బాదం పప్పు, జీడిపప్పుని చిన్న చిన్నగా తురుముకొని వేసుకోవాలి. అలాగే మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉంటే ఎక్కువగానే వేసుకోండి. టూటీ ఫ్రూటీ ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వేసుకుని దాంట్లో ఒక కప్పు వరకు బెల్లం పౌడర్ ని యాడ్ చేసి మొత్తం అన్ని కలిపేసుకుని దీన్ని 1 అవర్ వరకు నానబెట్టాలి. దీన్ని పక్కన పెట్టేసి ఒక పాన్ లోకి ఒక కప్పు బెల్లం పౌడర్ ని యాడ్ చేసి దాంట్లో కొద్దిగా వాటర్ పోసి బెల్లం అంతా చక్కగా కరిగి కొద్దిగా దగ్గరికి అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం మరీ థిక్ అయిపోకుండా పొంగి చక్కగా కరిగి మనం చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ కేక్ కోసం ఎలాంటి గుడ్లు గాని పాలు పెరుగు గాని యూజ్ చేయట్లేదు. మొత్తం కేక్ అంతా కూడా ఈ సిరప్ తోనే కలిపేసుకుంటాం. ఈ కేక్ కోసం హెల్దీగా నేను గోధుమ పిండిని వాడుతున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్ లో మైదాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. దాంట్లోనే ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడరు, కొద్దిగా సాల్ట్, బేకింగ్ పౌడర్ ఒక స్పూను, అలాగే బేకింగ్ సోడాని హాఫ్ టీ స్పూన్ వేసి కలిపేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా ఈ బెల్లం సిరప్ వేసుకుంటూ చూపిస్తున్న విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఈ పిండిని నార్మల్ కేక్స్ తో పోల్చుకుంటే కొంచెం థిక్ గానే కలుపుకోవాల్సి ఉంటుంది. మరీ పలుచగా గనక కలుపుకున్నారంటే కేక్ అసలు సరిగ్గా రాదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపిన తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ముందుగా నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్ మిశ్రమాన్ని అంతా కూడా ఇందులో యాడ్ చేసేసి మొత్తం అన్ని కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా బాగా కలిసే విధంగా కలుపుకొని ఇందులో మనం ఆయిల్ ని కూడా యూజ్ చేయని అవసరం లేదు. మీరు కొద్దిగా కావాలనుకుంటే బటర్ ని యూజ్ చేసుకోవచ్చు. మనం ఇందులో వేసే డ్రై ఫ్రూట్స్ వల్ల అలాగే ఆరెంజ్ జ్యూస్ వల్ల మంచి ఫ్లేవర్ తో కేక్ అదిరిపోతుంది. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కేక్ టిన్ ని గ్రీస్ చేసుకుని కింద బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు, లేకపోతే పిండితో కూడా గ్రీస్ చేసుకోవచ్చు. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా అందులో వేసేసి ఈ కేక్ ప్రాసెస్ జరుగుతుండగానే మీరు పక్కన ఓవెన్ లో చేసే వాళ్ళైతే 50 మినిట్స్ ఓవెన్ ని ప్రీ హీట్ చేసుకోవాలి. లేదు గ్యాస్ మీద చేద్దాం అనుకుంటే గ్యాస్ మీద మీరు ఏదైతే కడాయి పెట్టుకుంటున్నారో ఆ కడాయిని ఒక 15 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోండి. పిండి అంతా ఇందులో వేసేసాం కదా, పైనుంచి డ్రై ఫ్రూట్ తో గార్నిష్ చేసుకుని ఓవెన్ లో పెట్టేసుకోవడమే. మీరు పైన ఎంత డ్రై ఫ్రూట్స్ వేసుకుంటారో అంత కలర్ఫుల్ గా ఉంటుంది. మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకుని ఈ కేక్ డిఫరెంట్ గా ఉంటుంది. నార్మల్ కేక్ తో పోల్చుకుంటే ఇది డ్రై ఫ్రూట్స్ తో అలాగే బెల్లం ఫ్లేవర్ తో ఆరెంజ్ ఫ్లేవర్స్ తో అద్దిరిపోతుందండి. నేను కూడా ఇది ఓవెన్ లో చేయట్లేదు, గ్యాస్ మీద చేస్తున్నాను. కడాయి పెట్టుకుని అందులో కింద ఏదైనా స్టాండ్ పెట్టుకుని దీన్ని పెట్టుకుని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని 15 to 20 minutes cook చేస్తే అదిరిపోయే Plum Cake ready అయిపోతుంది. ఇలా ఫోర్క్ గానీ ఏదైనా పెట్టి చూస్తే నార్మల్ గా వచ్చేస్తే కేక్ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. కేక్ అయితే మీరు ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.